మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం నెన్నెల మండల కేంద్రంలోని గంగాధర దేవాలయ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఆలయ వార్షికోత్సవం సందర్భంగా నిర్వహణాచార్యులు శ్రీరామ్ భట్ల కార్తిక్ శర్మ, శ్రీరామ్ భట్ల సుహాస్ శర్మ ఆధ్వర్యంలో ఆలయంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి గురు ప్రార్థన సంకల్పం, గణపతి పూజ, స్వస్తి పుణ్యవచనం, రక్షాబంధనము, పంచగవ్వ ప్రార్థన, ఋత్విక వర్ణన, నవగ్రహ చతుర్లింగతో మండల దేవతా స్థాపన పూజలు, అష్టోత్తర శతఘటాభిషేకం, అగ్ని ప్రతిష్ఠ, లక్ష్మీ గణపతి హోమం, నవగ్రహ హోమం, స్థాపిత మంటపదే వత హోమాలు, రుద్ర హోమం, జయాదులు బలి ప్రదానము, మహాపూర్ణాహుతి, శివపార్వతుల కళ్యాణ మహోత్సవం, మహాదశ రుద్వేషణం, పండిత సత్కార కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద వితరణ చేపట్టారు. కార్యక్రమంలో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
గ్రామంలో శ్రీ గంగాధర దేవాలయ ప్రథమ వార్షికోత్సవం జరుగుతుంది. అందరూ దీనికి సహకారం జరిగింది సహకరించడం జరిగింది. మంచి ఒక ఆలోచనతోటి పూర్వ పురాతన విగ్రహ ఉంది కాబట్టి ఖచ్చితంగా దేవాలయాన్ని డెవలప్ చేసుకోవాలి, పునఃప్రతిష్టాపన చేయాలనే ఒక గొప్ప సంకల్పంతో వెంకటేశ్వరరావు సారు ఇవాళ ఒక మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా నెన్నెల్లో ఉన్నటువంటి ప్రముఖులు, కుల బాంధవులు, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన వేరే గ్రామాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా సహ సహాయ సహకారాలు అందించి ఈరోజు ఇంత గొప్పగా తీర్చిదిద్దడం జరిగింది ఆలయాన్ని. అదే ఆలయాన్ని ఎలా ఎలా అయితే మంచి తీర్చిదిద్దడంతో పాటు ప్రతి సంవత్సరం కూడా శివ కళ్యాణం చేయాలనే ఒక గొప్ప సంకల్పంతో ఈ మంచి కార్యక్రమాన్ని కమిటీ సభ్యులు తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా మంచి బాగుండాలనే ఉద్దేశంతో ఒక గొప్ప నిర్ణయంతో ఈ శివ కళ్యాణాన్ని జరిపించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ప్రజలందరూ కూడా ఇది పురాతనమైన టెంపుల్ కాబట్టి ఇక్కడ చాలామంది పక్కన ఉన్న విలేజెస్, నెన్నెల మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామం వాళ్ళు ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంత మంచి కార్యక్రమంలో భాగస్వాములై ఈ కళ్యాణాన్ని వీక్షించినటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా శివుని యొక్క కృప ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి దీనికి ఇంకా ముందు.
సంవత్సరము విగ్రహాలు మొత్తం శిథిలావస్థలో ఉండే కాబట్టి మాకు వి వెంకటేశ్వరరావు గారు సంకల్పం చేసినారు, ఎట్లన్నా మన విగ్రహాన్ని ప్రతిష్ట కొత్తగా చేపించి మళ్ళీ మంచిగా పునరుద్ధరణ చేయాలని ఆయన సంకల్పం ఉండే. ఆ భగవంతుని దయ వలన అందరూ ముందుకు వచ్చిర్రు. ఇక్కడ సహాయ సహకారాలు అందరి అందినాయి. మొత్తం అన్ని విధాలా మంచిగా మూడు నెలల వారి భగవంతుని కృప వలన మూడు నెలల కంప్లీట్ చేసుకున్నాం, ప్రతిష్టాపన చేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు వార్షికోత్సవం కూడా అప్పుడు కొద్దిగా లోటు బడ్జెట్ ఉన్నా కానీ ఇప్పుడు మళ్ళీ కూడా అవుతుందో కాదో అనుకున్న భయంలో ఉంటుంది. కాబట్టి ఆ భగవంతుని దయ వలన అనుకోకుండా రెండు రోజులనే మళ్ళీ సెట్ చేసుకొని ఈ కార్యక్రమం పూర్తి చేసుకున్నాం.
ఇంతమంది సహకరించారు. ఎల్లప్పుడూ కూడా మళ్ళీ ఇదే విధంగా అందరూ సహాయ సహకారాలు అందించాలి. నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టుగా కనీసం రోజు కాకుండా సంవత్సరానికి ఒకసారన్న కళ్యాణం జరుపుకోవాలి. అందరి సహాయ సహకారాలు ఉండాలి. భగవంతుని కృప అందరికీ ఉండాలని ఎక్కడెక్కడి నుంచో చాలామంది దీనికి ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళను మేము చాలామందిని అడిగినాము. వాళ్ళు డబ్బుల రూపేణా కానీ శ్రమ తీసుకొని కూడా ప్రతి కార్యక్రమానికి అటెండ్ అయినారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు.